సి టీవీ అనే ఒక పేరుతోటి మార్చుకొని ఒక లోగో అనేది ఏర్పాటు చేసుకోవడం అంటూ జరిగింది. ఈ ఛానల్ ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు మద్దతుగానే ఈ ఛానల్ అనేది పెట్టడం అంటూ జరిగింది. ఏ పార్టీకి కానీ, ఎటువంటి వ్యక్తిత్వానికి కానీ, ఎటువంటి నాయకులకు కానీ ఈ ఛానల్ అనేది ఎట్టి పరిస్థితులు కానీ మోచేతు చాపదనేది వాస్తవము. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం అది. మనము ప్రస్తుతము తెలంగాణ ప్రజలను తెలంగాణ ప్రజలను గురించే, తెలంగాణ ప్రజలకు కావలసిన గవర్నమెంట్ నుంచి రావాల్సిన గవర్నమెంట్ నుంచి వెళ్ళి వచ్చే విధానం అనేది ఈ ఛానల్లో ఖచ్చితంగా కొట్లాడడం అంటూ జరుగుతుంది. ఏ పార్టీ కానీ ఏ నాయకుడు కానీ ఈ ఛానల్కు సంబంధించి నేను వాళ్ళను ఉద్దేశించి వా వాళ్లకు అనుకూలంగా విషయం అనేది మాట్లాడడం అనేది జరగదు. కానీ నిజం అనేది నిర్ధారణ అనేది ఖచ్చితంగా ఏది మంచి ఏది చెడు, ఎవరు మంచి ఏది మంచిది కాదు అనే విషయం మాత్రం ఖచ్చితంగా మనము మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రజలకు ఏది మంచి చేస్తే ఏది జరుగుతుంది, మంచి ప్రజలకు జరగాలి కదా, ఆ విధమైన విషయాన్ని మాత్రమే మనము గవర్నమెంట్ నుండి తీసుకొని ప్రజలకు అనేది వివరణ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ప్రజల నుంచి తీసుకొని పొరపాట్లు ఏదున్నా, అధికారంలో ఏ పార్టీ ఉన్నా ఆ పార్టీని ఖచ్చితంగా వంద శాతము నిలదీసి ప్రజల మేలు కోసము ఖచ్చితంగా శ్రమించాల్సిన అవసరము నాకు మాత్రం ఖచ్చితంగా ఉన్నది. అది ఎటువంటి ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీలు కానీ, చివరికి ఇండియన్ గవర్నమెంటే కానీ నా హక్కులు నాకు ఉన్నాయి. ఎందుకు అంటే ప్రజలకు ఖచ్చితంగా మేలు చేయాల్సిన అవసరము నేను కొద్దో గొప్ప ఈ సోషల్ మీడియా ద్వారా మీ ముందుకు అనేది రావడం అనేది జరిగింది. ఇది అయితే నిన్న జరిగిన BRS సభలో ఇరవై ఐదవ సంవత్సరాల తర్వాత జరిగిన సభగా మనము ఆ BRS పార్టీ చేసిన సభగా మనము చెప్పుకోవచ్చును. అయితే ఈ సభలో Congress గవర్నమెంటు వచ్చి పదిహేడు నెలల కాలం అవుతుంది.
BRS ప్రభుత్వము పక్కకు ఉండడం అంటూ జరిగింది. కేసీఆర్ చెప్పిన విధంగానే మీకు చెప్పడం అంటూ జరుగుతుంది. గత ప్రభుత్వము విషయం ఏంది, ఇప్పుడు నడుస్తున్న విషయం ఏంది అనేది కేసీఆర్ నిన్న జరిగిన సభలో విధ ఏమి చెప్పాడు, ఎందుకు చెప్పాడు అనేది మనము ఒక్క కొన్ని మాటలు మాటలు మాత్రం మీ ముందుకు తీసుకురావడానికి నేను నా ఛానల్ను వాడుకొని ప్రజల ఆత్మీయతను ఆకట్టుకోవడానికే. వాస్తవంగా చెప్పాలంటే ఏదైనా కానీ మంచేది చెడేది అనే విషయము ప్రజల గురించి నేను ఈ వీడియో అనేది చేయడం అంటూ జరుగుతుంది. బాజాప్తిగా Congress గవర్నమెంటు ఫెయిల్ అయ్యింది అనే విషయము ప్రజలకు తెలుసు. నేను గత నా పాత వీడియోలలో కూడా నేను చెప్పాను. అదే విషయం కూడా ప్రజలకు అర్థమైంది, ఇతర పార్టీలకు అర్థమైంది. ఇందులో ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీని నేను నిందించడమో లేకుంటే వ్యతిరేకించడమో అనేది నా సొంత విషయము మాత్రం కాదు, నా సొంత విషయము అస్సలే కాదు. అయితే వాస్తవంగా నిన్న మాట్లాడిన ఎల్కతుర్తిలో, వరంగల్ డిస్టిక్ ఎల్కతుర్తిలో మాట్లాడిన సభలో కేసీఆర్ గారు గౌరవనీయులు ఒక్క మాట కూడా ప్రస్తుతం ఉన్న సీఎం రేవంత్ రెడ్డి మాట కూడా కనీసము ఒక్క రేవంత్ రెడ్డి అనే మాట కూడా మాట్లాడలేదు. అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ప్రస్తుతం ముఖ్యమంత్రే, తెలంగాణకు ముఖ్యమంత్రే. కానీ ఒక పదిహేను పది సంవత్సరాలు పాలించిన కేసీఆర్, తెలంగాణను తెచ్చిన కేసీఆర్, మన తెలంగాణ జాతిపితగా పేర్కొంటున్న కేసీఆర్, ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి పేరు కూడా స్వతహాగా తన నోటి నుండి మాట్లాడలేదు అంటే Congress గవర్నమెంట్లో ఉన్న రేవంత్ రెడ్డి పాలన ఎంత దిగజారి ఉన్నది అనే విషయము అందరూ గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నది. అతని పాలన కానీ, అతని నడవడ కానీ, అతన్ని ఎక్కడ స్పీచ్ ఇచ్చినా, ఏ విధంగా మాట్లాడినా తీవ్రమైన వ్యతిరేకత ఉన్న విధంగానే Congress గవర్నమెంట్లో ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట తీరు ఆ విధంగా అదే విధంగా ఉన్నది. అతనికి ఏమాత్రము పేరు పెట్టి పిలిచే అర్హత కూడా లేదనే విషయము కేసీఆర్ చెప్పకనే చెప్పినట్టు అనేది విషయం ఖచ్చితంగా అందరూ గ్రహించుకోవాలి. ఈ విషయంలో రేవంత్ రెడ్డి అనే ఒక్క మాట కూడా పలకలేదు. గాడిదకు గడ్డేస్తే బర్రె పాలిస్తుందా? చాలా చాలా విషయాలు మాట్లాడారు కేసీఆర్ గారు. చాలా అనుభవం ఉన్న వ్యక్తి, మన భారతదేశంలోనే అంతటి మహానాయకుడు లేడనేది కూడా చాలా తెలుసుకోవాల్సిన విషయము. ఇక్కడ ఎవరైనా చూస్తుంటే Congress ప్రజానీకమే కావచ్చు, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తే కావచ్చు, నిన్నటి సభ, ఆ సభకు అటెండ్ అయిన ప్రజానీకాన్ని చూసుకుంటే నేడు అధికారంలో ఉన్న Congress పార్టీ తల కిందికేసుకొని తన తప్పిదాలను, తన అసమర్థతను, తన ప్రజలు ప్రజాపాలనాన్ని పెట్టుకున్న పేరును పక్కకు తీసిపెట్టి తల కిందికేసుకొని ఉండవలసిన అవసరం ఖచ్చితంగా Congress గవర్నమెంట్కు ఉన్నది. అదే రేవంత్ రెడ్డికి కూడా ఉన్నది. ఏమి చేశారు మీరు? ఆరు గ్యారంటీల పేరిట ఏమి చేశారు, ఏమి చేస్తున్నారు? ప్రజలకు ఇచ్చిన విధానం ఎటువంటిది? అసలు నా ఆ ప్రజలను చూస్తుంటేనే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రా, కేసీఆర్ ముఖ్యమంత్రా అనే విధంగా అసలు రేవంత్ రెడ్డితోటి పోట్లాడుతున్నాడా, Congress ఇండియా Congress తోటి పోట్లాడుతున్నాడా అన్న విధంగా నాకు కనిపించింది. మీ అందరికి కూడా కనిపించవచ్చును, ఖచ్చితంగా కనిపించే ఉంటుంది. ఇక్కడ చాలామంది Congress నాయకులు కూడా, Congress కార్యకర్తలు కూడా BRS పార్టీకి అనుకూలంగా వెళ్ళారు. ఇది ఖచ్చితంగా జరిగింది. ఎందుకు జరిగింది ఎరికేనా? ఫలానా Congress కు ఓటేస్తే ఈ పదిహేడు నెలల కాలంలో మన తెలంగాణలో ప్రజలు ఎంత వ్యతిరేకతను అనుభవించారు, ఎంత దౌర్భాగ్యమైన స్థితిని అనుభవించాము అనేది ప్రతి ఒక్కరూ నేడు తెలంగాణ ప్రజలు తెలుసుకోవడం అంటూ జరిగింది. ఖచ్చితంగా తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రేవంత్ రెడ్డి మన తెలంగాణ ముఖ్యమంత్రి అసమర్థుడు, సరైన పాలన చేతగాని వ్యక్తి అనేది Congress పార్టీలో ఏ ఎమ్మెల్యేలు ఉన్నా కానీ వాళ్ళు కూడా అనుకుంటున్న ముచ్చటే. గౌరవనీయులు కేసీఆర్ గారు కూడా ఆ విధానాన్ని నిన్నటి జరిగిన మీటింగ్లో చెప్పడం అంటూ జరిగింది. ఇంతకంటే ఇక చెప్పేది ఏమీ లేదు. Congress లో ఉన్న పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంటుంది. రేవంత్ రెడ్డి పాలన తెలంగాణకు ఉపయోగపడ్డదా, తెలంగాణకు అన్యాయం జరిగిందా, తెలంగాణకు మేలు జరిగిందా అనే విషయంలో తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా గమనించి రేపు జరగబోయే ప్రతి ఒక్క నిర్ణయాలకి ప్రతి ఒక్క దానికి కూడా తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా ఆలోచించుకోవాల్సిన విషయం ఉన్నది. ఇది ఉత్తమాటలు కాదు. ఖచ్చితంగా కేసీఆర్ ముందుకు అనేది రావడం జరిగింది. నేను యొక్క మరి ఒక ఛానల్లో ఈ విషయం అనేది ఎందుకోసం అనేది మీకు మేము వివరించి చెప్తాను. ఖచ్చితంగా ఆ ఛానల్ కూడా చూడండి, ఈ ఛానల్తో పాటుగా ఆ ఛానల్లో చూడండి. అక్కడ ఎట్లా విఫలమైంది Congress ప్రభుత్వము, ఎందుకు కేసీఆర్ సార్ మాట్లాడడం అంటూ జరిగింది, రేవంత్ రెడ్డి సార్ అనేది ఎక్కడ బోల్తా పడ్డాడు, ఎటువంటి చాతగాని ముఖ్యమంత్రి అనే పేరుతోటి తెలంగాణలో జరుగుతున్న విషయాల గురించి ఆ పేరుతోటే పేరుకు రావడం అంటూ జరిగింది. చాతగాని వ్యవహారము, చాతగాని పాలన, చాతగాని వ్యక్తిత్వము, ఇది నేనంటున్నది కాదు. బాజాబ్తుగా నిన్న BRS మీటింగ్లో కేసీఆర్ గారే స్వయంగా కనీసం పేరు కూడా మాట్లాడకుండా, పేరు పెట్టి కూడా అనకుండా మాట్లాడడం జరిగింది. ఇది ఖచ్చితంగా మన తెలంగాణకు ఎవరు ఉండాలి, ఎవరు ఉండకూడదు, ఎవరు వస్తే ఏం జరిగింది, ఎవరు పోతే అనుభవిస్తున్నారు అనే విషయం కూడా మన అందరి తెలంగాణ ప్రజలకు తేట తెల్లమనేది జరిగింది. ఓకే అండి, thank you. ఇంకొక వీడియోతోటి వేరే ఒక ఛానల్ తోటి మీ ముందుకు వస్తాను. అది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ ఎటువంటి విషయం జరిగింది, ఎందుకు ఈ విధంగా జరిగింది అనేది అక్కడ వివరించి చెప్తాను. ఓకే, thank you అండి.